హలో ఆల్, ఇదే మా రాముల వారి పునఃప్రతిష్టలో థర్డ్ అండ్ లాస్ట్ డే. ఈ రోజు రాముల వారి విగ్రహం ప్రతిష్ఠ చేస్తారు అండ్ Kalyanam కూడా చేస్తారు. అయితే పంతులు గారు ముందు రోజు ఏం చెప్పిండ్రంటే, ఊర్లో ఉన్న ప్రతి ఇంటి నుంచి వన్ నాట్ వన్ బూరెలు వండి తీసుకొని రావాలని చెప్పిండ్రు.
ఇక్కడ సెల్ఫ్లో ఉంది.
పొద్దున పొద్దున్న నీతో ఇన్ని పనులు చేపిస్తే నీ ఒపీనియన్ ఏంటి?
చాలా కష్టంగా ఉంది.
నిద్ర వస్తుంది.
నిద్ర ముఖంతోనే గంట నుంచి చూడుతున్నా.
సో అదే అన్నమాట ప్రిపరేషన్స్. అయితే మమ్మీ అండ్ అక్క అయితే మార్నింగ్ త్రీ థర్టీ ఫోర్కే లేచిర్రు.
నీకు ఈ రెసిపీ కావాలంటే గాయ టాక్స్ని అడగండి గాయస్.
కామెంట్లో చెప్పండి గైస్.
ఇది ఆంధ్ర ఫేమస్ బూరెలు.
బూరెలు.
దీన్ని
మమ్మల్ని ఫోర్ ఓ క్లాక్ నుంచి లేపుతుంటే నేను లక్ష్మి ఫైవ్ ఓ క్లాక్కి లేచినాం. ఇక ఇంకా మేము కూడా నిద్ర మబ్బుతోనే స్టార్ట్ చేసినాం వర్క్.
చలో టాటా, బాయ్ బాయ్.
బాయ్.
ఈ వన్ నాట్ వన్ బూరెలు ఎందుకు తీసుకొని రమ్మన్నారు అనేది నేను నెక్స్ట్ షార్ట్లో చెప్తా. ఇంకా మేమైతే బూరెలు అయిపోయిన తర్వాత అందరం రెడీ అయ్యి టెంపుల్కి పోతున్నాం. Okay, do subscribe.